హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మేము ఎక్కడికి వెళ్తున్నామంటే కాశీబుగ్గ అని కొలనుపాక దగ్గర ఉంటుంది. ఆడ మా బాబాయ్ చనిపోతే అక్కడ అస్థికలను కలపనీకి వెళ్తున్నాం మేము. ఇక ముందు కారు వెళ్ళింది, తర్వాత మేము వెళ్తున్నాం. మా కార్లో చూడు ఎంతమంది రో, ఫుల్ ఓవర్లోడ్ వేసుకొని పోతున్నాం మేము. పాప, మా చెల్లి, మా నాయన, మా అమ్మ, మా వైఫ్, మా పిల్లలు, వాళ్ళందరం ఎక్కినాం బండ్లే. ఇగో ఇది కాశీబుగ్గ దగ్గర బోర్డు. ఇది లోపలికి వెళ్తున్నాము. లోపల పురాతనమైన విగ్రహాలు ఉన్నాయి. శివలింగము అవి చూడండి, మన వినాయకుని విగ్రహం చూడండి ఎంత బాగుందో. ఈ శివలింగం ఇది. పక్కన నంది. తర్వాత వచ్చేసి ఇగో ఎంత పెద్ద తలకాయతో వినాయకుని విగ్రహం ఉందో. ఎంత పురాతనమైందంటే 400 సంవత్సరాల కింది గుడి అంట. కాశీకి పూర్వం అంట. కాశీకి పోనోళ్ళు అంత దూరం పోవాలంటే కష్టం అని చెప్పేసి కాశీ నుంచి వాటర్ ఇక్కడికి వస్తాయంట. దీని పేరు అందుకే కాశీబుగ్గ అని పెట్టిరంట. చాలా పవిత్రమైనది, చాలా చూడ్డానికి. నేను ఏదో మామూలుగా అనుకున్నా కానీ చూస్తే మాత్రం బాగుంది.
గాయ్స్ ఇప్పుడు ఊతా చూడు.
వాని అడుగుడు వేస్ట్.
గాయ్స్, ఇప్పుడు ఊతా చూడండి. హలో గాయ్స్, ఇప్పుడు నేను ఊతా.
ధ్వజస్తంభం దగ్గరకు మీది కింది నుంచి పైన దాకా ధ్వజస్తంభం.
కనిపిస్తుందిగా.
కింద వినాయకులు కనిపిస్తున్నారు. స్ట్రేట్గా పెట్టి తీయాలి.
ఇక్కడ ధ్వజస్తంభం ఉంది, చాలా పెద్దగా ఉంటుంది ధ్వజస్తంభం.
ఏంది?
మంచి పట్టుకో గట్టిగా.
ఇది బాగుంటుంది చూస్తున్నా, ఇది చాలా బాగుంది. మండపాలు కానీ ఇక్కడ ఉన్న వాతావరణం కానీ చాలా బాగుంది చూడనీకి. మా పిల్లలు మస్తు ఆడుతుర్రు అక్కడ. వాళ్ళకు బయటకు పిక్నిక్ తీసుకొచ్చినట్టు అయిపోయింది. మేము పోయిందేమో బాధలతోనే వాళ్ళు ఎంజాయ్ చేస్తారు పిల్లలు. అంటే వాళ్ళకి తెలియదు కదా. గుడి చూడండి, అది ఎంత పాతగా ఎట్లా ఉంది చూడండి. అది ఎన్ని సంవత్సరాల కింద కట్టిందో గుడి. ఎన్ని సంవత్సరాలు, 400 సంవత్సరాలు అయిందని చెప్పి, 4 యుగాలు అని చెప్పిండు ఆయన. అయ్యో చెరువు చూడండి, ఫుల్ ఉంటుందంట చెరువు ఎప్పుడు అది.
అంటే వర్షాలు పడుతున్నాయి కదా, వర్షాల వల్ల కూడా కొంచెం ఫుల్ ఉంటుంది అని చెప్పిండు. కానీ ఎండిపోనైతే ఎండిపోదంట. అక్కడ ఆ చెరువులో నీళ్ళు ఉంటాయంట. ప్లస్ మళ్ళీ ఇప్పుడు ఎక్కడైతే అస్థికలు కలుపుతారో అక్కడ కూడా వాటర్ ఎప్పుడు నిండి, ఎంత ఎండాకాలం కానీ చెరువు ఒకవేళ ఆ చెరువు ఎండిపోయినా కూడా ఇందులో మాత్రం నీళ్ళు ఎండిపోవంట, అంత బాగుంటాయంట. అక్కడ నుంచి కాశీ నుంచి డైరెక్ట్ ఇక్కడికి వస్తాయంట. అందుకే దీని పేరు కాశీబుగ్గ అని పెట్టిర్రు. నేను ఇంతకుముందు చెప్పినా కదా ధ్వజస్తంభం అని, నల్లరాయితో ఎంత పెద్దగా చేసి చూడండి, చాలా పెద్దగా ఉంది విగ్రహం అయితే. అది ధ్వజస్తంభం మొత్తం నల్లరాయితో చెక్కిరు. ఇది గుడి లోపలికి.
కుక్కల్ని ఎట్లా చేయాలి?
ఏం చేయదు,
వాళ్ళు ఏం చేస్తారు?
ఏం చేయదు,
కాదు, రాగానే మీదికి మొత్తం ఎగబడుతున్నాయి అంటే
మీదికి ఎగబడుతున్నాయి. అవును. అయ్యో పప్ప నా బిడ్డ అయితే పడుతుండే మామ.
కింద పడుతుండే.
మరి పంతులు చెప్పాలి.
ఏ కుక్కలు కాడి కంట్రోల్ చేయనా? కుక్కల్ని కంట్రోల్ చేయనా?
కూడలు బాబా.
ఊడల బాబా గాడు వచ్చిండు.
ఆడ కూర్చున్నానా?
అరే నీ గుండుకు సెట్ అయిందిరా ఊడల బాబా. అబ్బా ఏం ముచ్చట పెడుతుర్రా అక్క తమ్ముడు.
మీనాక్షి సీరియల్ వస్తుంది.
అక్క తమ్ముడు ముచ్చట సూపర్ ఉంది.
సరే అప్పుడు
వీడియో వీడియో
వీడియో పెట్టింది ఇదంతా చూపిస్తుంది వాళ్ళకి. ఇలా బొక్కలు కట్టడం పోయినాము, ఈ చెట్లు ఈ గుట్ట ఈ ఇల్లు అటు నాకు దేవుని.
దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలి. కాశీ బుగ్గం అంటే ఏందని ఇస్తే ఎక్స్ప్లెయిన్.
అదే ఇక వాయిస్ ఇస్తాను తర్వాత.
నేను ఇందాక చెప్పినా కదా కాశీబుగ్గ అని, ఇగో ఇదే ఎంత చిన్నగా ఉంది చూడండి.
అరే ఆట ఏం ఆడుతున్నాయి అవి?
ఇక్కడే అస్థికలు కలిపేది.
అవుగానే అగో ఆడగో
అది వీడియో తీయాలి, అది క్యాప్చర్ కాదు.
అది గుంజుతుంది అది.
అదే
అవి ఎట్లా గుంజుతుంది కాలుబట్టి
మామూలుగా కోతి కుక్కలు వాడదు.
పడదు. ఏ చాలా ఫ్రెండ్స్ అనేవి.
ఏం కొట్టుకుంటూ తీరా పోయి మనం అంతా ఒకటే అనుకుంటాం.
Daddy daddy
ఇగో ఇదే ఈ ఓళ్ళ నుంచి మనం అస్థిక లోపటేయాలంటే ఈ ఓళ్ళ నుంచి వేయాలంట. దానిపైన ఏమన్నా వేస్తారని చెప్పేసి అంత జాలి వేసేసిర్రు. ఇదే అసలు మెయిన్.
పిండాలు లేవు మనకు కాబట్టి బొక్కలు కలిపి కాబట్టి 3500 టికెట్. బొక్కలు లేకుండా బొంద పెట్టిన వాళ్ళకి 2500. ఇట్లా లెక్కలు అయినాయి. దేవుని గల్లల ధూపదీప నైవేద్యం 301 రూపాయి వేయాలి. అది డిమాండ్ కాదు. ఉంటే వేయండి, ఉండకపోతే నూనె 50. అయ్యగారికి భోజనానికి 1000 రూపాయలు కట్నం ఇవ్వాలి. ఉంటే ఇయ్యి, ఉండకపోతే 500 600, అది కూడా ఎంత. కానీ టికెట్ అయితే కంపల్సరీ. ఇది ఒకటి ఇచ్చి గల్లలు ఏమెత్తావో అయ్యగారికి ఏమెత్తావో మీ ఇష్టం. మీరు అందరూ మీ ఇష్టం అంటే రూపాయి ఆటోలో గల్లలు వేయరు, దండం పెట్టు వెళ్ళిపో. ఏ పేరు నాయన పేరు?
వెంకటేష్.
ఏ ఊరు?
మల్కాపూర్.
మొత్తం ఇనిషియల్ చెప్పు.
అన్నదూరం వెంకటేష్. అంటే ఇది ఈ మధ్యలో
కరోనా కాడి.
అంతకుముందు మేము ఒక 4 సంవత్సరాల కింద వచ్చినప్పుడు.
4 సంవత్సరానికి అప్పటికప్పుడే కరోనా అప్పుడే 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు అయిపోయి మరి మంచి మూమెంట్ ఇంకా అప్పుడు ఇంకా ఇట్లా లేదు.
అంటే
మొట్ట వాళ్ళు మాట్లాడాడు పెట్టినాక పూజ.
అప్పుడు 1200 తెచ్చి నేను అదే.
అంటే 4 గంటల కింద ముచ్చట అది. మల్ల దుర్గమా దీర్ఘం దీర్ఘమాయు.
గుడిలో ఎట్లుంటుంది, గుడి లోపల శివలింగం, దానిపైన అది ఎంత బాగుంది చూడండి.
దూరం దూరం.
ఏదో ఒకటి పెట్టొద్దు. చూసారా? మరి గల్వకాడు పోసి చూసి గాలి కొట్టండి. తినురిగా అయిపోయింది పూజ. అట్లా ఇంటికాడికి వెళ్ళి బియ్యం, కూరగాయలు, పప్పు.
ఉండను పరి.
ఒకటే ఊగుడు పెట్టినాడు.
వచ్చి నుంచి అదే పని చేసి.
ఇట్లుంటే మన కూరలతో తిప్పలేందుకు పోతారు, ఆట ఆడతారు.
Hi Jas, hi.
ఆడ ఆడ కింద పడుతుంది.
వాటర్ లేవురా. చూడు బండ్లో చూడు, డబ్బా ఉంది, డబ్బా ఉంది.
ఏమైంది? కుచ్చుకుందా? ఏమైంది? ఏం కాదులే.
ఇక్కడ గంగ ఉంది కదా, పంట రీనే అంటారు.
ఒక ఫోటో తీద్దామా?